మీరు త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది. ప్రతి ఒక్కరూ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో చాలా కష్టపడతారు. పట్టణాల్లో సొంత ఇంటి కల చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పెద్ద నగరాల్లో ఇల్లు, భూమి చాలా ఖరీదైన విషయాలు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు. వీటిని పాటిస్తే మీరు త్వరలోనే సొంత ఇంటిని కట్టుకుంటారు. ఈ పరిహారాలు మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి. అద్దె ఇంటి నుంచి త్వరగా సొంత ఇంటికి మారిపోతారు. అలాగే మీరు ఉంటున్న ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు పాటిస్తే మంచి జరుగుతుంది. అసలు ఏ నియమాలు పాటిస్తే మీరు సొంత ఇల్లు కట్టుకుంటారో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సొంత ఇంటి కోసం మీకు ముఖ్యంగా శని అనుగ్రహం కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కును శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శనివారం రోజు పడమర దిశలో నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి శని స్తోత్రంని పఠించాలి. మనసులో ఇంటికి సంబంధించిన ఊహను ధ్యానించాలి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లని ఆవుకు పప్పు, బెల్లం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు కోరుకున్న కల అతి త్వరలో నెరవేరుతుంది. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారాలని కలకంటున్నవారు ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో పడమర దిక్కులో రాగితో చేసిన ఏదైనా అలంకరణ వస్తువును పెట్టాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది. శని అనుగ్రహం మీపై ఉంటే సొంత ఇంటి కల త్వరగా సాకారం అవుతుంది. ఒక గాజు బౌల్లో కొద్దిగా నీరు పోసి అందులో కొన్ని ఎర్ర గులాబీ రేకులు వేసి మీ ఇంట్లో తూర్పు దిశలో పెట్టాలి. ఇది మీ ఇంటికి సంపదను, అదృష్టాన్ని తెస్తుంది. ఇంట్లో అద్దెకి ఉండేవారికి వాస్తు వర్తించదనే భావన చాలామందికి ఉంటుంది. అయితే ఇందులో నిజం లేదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు ఉంటున్న అద్దె ఇంట్లో కూడా మీ కుటుంబంపై వాస్తు వర్తిస్తుంది. కాబట్టి సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా సరే ఖచ్చితంగా కొన్ని వాస్తు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. పూజ గది విడిగా లేనివారు ఇంట్లో హనుమంతుని ఫోటోను ఉంచకూడదు.
ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం అద్దాన్ని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి. మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వల్ల కూడా మీకు సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలా కుదరని వారు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి అన్నం పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా మీరు అనుకున్న కోరిక త్వరగా నెరవేరుతుంది. తలుపుకు ఎదురుగా అద్దాన్ని అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లో కష్టాలు తప్పవు. అలాగే ఇంటి వంటగదిలో కూడా అద్దం అస్సలు పెట్టకండి. ఇంటి ప్రధాన ద్వారానికి ముందు చెట్లు, విద్యుత్ స్తంభాలు లేకుండా ఉండాలి. ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఇది మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు పోతుంది. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఓడ్చరాదు. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాతే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం. కాబట్టి ఆ సమయంలో ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. పడక గదిలో రాధాకృష్ణుల ఫోటోని పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీని ఉంచకండి. మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే ఇంట్లో గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటి దోషాలు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. అద్దె ఇంట్లో ఉన్నా సరే ఆగ్నేయంలో మాత్రమే వంటగది ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉండడం వల్ల మీ సంపద పెరుగుతుంది. అద్దె ఇంట్లో ఉండడం విసుగ్గా అనిపించి సొంత ఇంటి కల ఊరిస్తుంటే ఇప్పుడు మీరు నివసిస్తున్న ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరేందుకు దారి సుగమం అవుతుంది. తాబేలు విగ్రహం పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువు అని వాస్తుశాస్త్రం చెబుతుంది. తాబేలు సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంది. విజయవంతమైన జీవనం, మంచి ఆరోగ్యం కోసం చేసిన ఈ తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉంచితే చాలా మంచిది. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి ఇంటిని శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర దేవత వెంటాడుతుంది.
ఆడవారు ఎప్పుడూ కూడా దిండ్లుపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవ్వరూ కూడా అలా దిండు మీద కూర్చోకూడదట. ఇలా చేస్తే మీరు ఆర్థికంగా నష్టపోతారు. మీరు ఉంటున్న అద్దె ఇంట్లో పూజా స్థలం ఈశాన్యంలో ఉండే విధంగా చూసుకోవాలి. మీ కోరికలు త్వరగా తీరేందుకు ఇంట్లో నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేసి మీ మనసులో ఉన్న కోరికను ధ్యానించాలి. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడమే మీ కల అయితే ఒక వేప చెక్కతో చిన్న ఇంటిని చేసి మీ పూజ గదిలో ఈ వేప చెక్కతో చేసిన ఇంటిని ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరి మీరు ఇంటికి యజమాని అవుతారు. ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. తద్వారా ఇంటి కల నెరవేరే అవకాశం ఏర్పడుతుంది. చీపుర్లు, ఇల్లు తుడిచే మ్యాప్స్, చెప్పులు, షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా కూడా ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడూ కూడా సగం నీళ్లతో ఉండకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి, లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. ఇంటి ముఖద్వారం వద్ద తొండం ఎత్తి ఉన్న ఏనుగుల బొమ్మలు ఉంచినట్లయితే దుష్టశక్తులు ఇంటి లోపలికి రాకుండా ఉంటాయి. ఇలా ఉంచటం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీకు అప్పుల బాధలు తీరాలి అంటే ప్రతిరోజు మీరు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చెయ్యాలి. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నేతితో దీపం పెట్టాలి. మంచి ఆరోగ్యం, సంపద కోసం మీ ఇంట్లో కలబంద, తులసి చెట్లను ఖచ్చితంగా పెంచండి. ఇంట్లో వాస్తు నియమాలు పాటించకపోతే అనేక ఇబ్బందులు వస్తాయని, అలాగే ఆర్థికంగా తీవ్ర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పైన తెలిపిన వాస్తును మీ ఇంటికి పాటిస్తే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. మీరు కోరిన కోరికలు, అలాగే మీరు కంటున్న కలలు త్వరగా నెరవేరుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.